అతనికి కళ్యాణకు బదిలీయై నానా చందోత్కరును కలుసుకోవడం సంభవించింది. సాయినాథుని కీర్తిని విని వారిని దర్శించుకోవాలని బుద్ధి పుట్టింది. ఆ మరునాడే శుభ సమయం వచ్చింది. నానా చందోత్కరు షిరిడి యాత్ర ప్రయాణానికి సిద్ధమై, నా వెంట నువ్వు కూడా యాత్రకు రా, ఉభయలం వెళ్ళి బాబా దర్శనం చేసుకుని వారికి ప్రణమిల్లి అక్కడ 1-2 రోజులు ఉండి తిరిగి కళ్యాణకు వచ్చేద్దాం అని చెప్పాడు. కానీ ఆ రోజు ఠాణా పట్టణంలో సివిల్ కోర్టులో ఒక కేసును అతడు హాజరు కావాల్సి ఉంది. చందోత్కరు వెంట వెళ్ళలేకపోయాడు. కేసు విషయం సమర్థులైన సాయిబాబా చూచుకుంటారు, వారి దర్శనం చేసుకోవాలన్న నీ కోరిక తీరుతుంది అని నాన్న బలవంత పెట్టాడు. కానీ అతనికి అది నచ్చదు. కేసు తారీఖు తప్పిపోతుందని అతని భయం. ముచ్చట వ్రాసినది తప్పుతుందా? నానా చందోత్కరు అతనికి పూర్వపు అనుభవాలను తెలియజేసి సాయి దర్శన కాంక్ష మనస్సులో ఉంటే విఘ్నాలు ప్రక్కకు తొలగిపోతాయని చెప్పాడు. కానీ అతనికి విశ్వాసం కలగలేదు. అతని స్వభావానికి నానా ఏం చేయగలడు? కేసు విషయం ముందు తేల్చుకుని ఆ బాధను వదిలించుకోవాలని అతడు ఠాణాకు వెళ్ళాడు. చందోత్కరు షిరిడీకి బయలుదేరి బాబా దర్శనం చేసుకుని వెనుక తిరిగి వచ్చేశాడు. ఇక్కడ ఠాణాలో జరిగిన వింత సమయానికి సరిగ్గా.